ఓటుకు నోటు కేసులో supreme court AP CM Chandrababu shock ఇచ్చింది. ఈ కేసులో చంద్రబాబు ప్రమేయం లేదని స్టే ఇచ్చిన హైకోర్టు తీర్పును కొట్టివేస్తూ ఆయనకు నోటీసులు జారీ చేసింది. వీలైనంత త్వరలో కౌంటర్లు జారీ చేయాలని ఆదేశాలు ఇచ్చింది. ఈ నేపథ్యంలో ap సీఎం చంద్రబాబు మాత్రం ఇలాంటి నోటీసులు నాకేం కొత్త కాదు, నాపై 25 కేసులు వేశారు, ఒకటి కూడా రుజువు కాలేదు, వీటి నుంచి ఈజీగా బయటకు వచ్చేశాను, ఈ దేశంలో ఏ కేసులు నన్నేం చేయలేవు, ఎలా బయటపడాలో నాకు తెలుసు అంటూ బీరాలు పలికాడు. దీంతో వైసీపీ ప్రకాశం జిల్లా సమన్వయకర్త ఐవి రెడ్డి పత్రికాముఖంగా ఓ లేఖ సంధించారు. 25 కేసుల్లో 18 స్టేలు తెచ్చుకుని బతికేస్తున్నారంటూ ఎద్దేవా చేశారు. చంద్రబాబు, నీకు దమ్ముంటే ఓటుకు నోటు కేసులో 19వ స్టే తెచ్చుకోకుండా విచారణ ఎదుర్కొని నువ్వు నిప్పు అని నిరూపించుకో అని సవాల్ విసిరారు. మరి ఆయన ఈ సవాల్ను స్వీకరిస్తాడో లేక స్టే తెచ్చుకుని హ్యాస్టీజ్గా I'm perfect అని చెప్పుకుంటాడో చూద్దాం.